మొన్న చూసినట్టయితే మా ఆంబోతు ఆంబోతు మీద వాన పడినా అంబటి రాంబాబుకి అభివృద్ధి చూపినా రెండు ఒకటే. రాష్ట్రంలో అట్టడుగు ప్రజలకి అభివృద్ధికి మీరు ఏ విధంగా భాగస్వాములు అవుతావు అని చెప్పి పెద్ద పెద్ద వ్యక్తులతో కూర్చోబెట్టి పవన్ కళ్యాణ్ గారు ప్రసంగిస్తుంటే అక్కడ పైన వేదికలో పెద్ద పెద్ద ఆ ఉన్నత స్థాయికి చెందిన వ్యక్తులు వాళ్ళు స్థాపించాల్సిన పరిశ్రమలో వాటిలో అట్టడుగు ప్రజలకి సంబంధించిన అభివృద్ధికి ఏ విధంగా తోడ్పడతారో చెప్తా ఉంటే ఆయన వెనక ఫ్లెక్స్ లో పవన్ కళ్యాణ్ గారి బొమ్మ చిన్నదిగా ఉందంట, ఇంకెవరు కనబడట్లేదంట, పెద్ద పెద్ద వ్యక్తులు కనబడట్లేదంట. ఏ రోజైనా మీ ప్రభుత్వం తరపున నిర్వహించిన సభల్లో ఎప్పుడు ముష్టేసినట్టు చేత్తో ఒక వందో వెయ్యో పెన్షన్లో పదివేలు ఇరవై వేలు ఇవ్వడం తప్పిస్తే పెద్ద పెద్ద కంపెనీల్లో అట్టడుగు వర్గాలకు సంబంధించిన అభివృద్ధిని ఏ విధంగా చూపుతామనే చర్చ జరిగిందా? మీకు మనస్సాక్షి అనేది ఉందా? పశువులకి ఇంగితం ఉండదు, మీకు ఇంగితం ఉండదు. ఈ రోజున మీడియా ముందుకు వచ్చి పవన్ కళ్యాణ్ గారికి చేత కాదంటారా? ఏమన్నా చూస్తున్నారా? రాష్ట్రంలో కాదు దేశంలో ఆయన పేరు మారిపోతుంది. కాంగ్రెస్ హటావో అంటే ఇప్పటికి కూడా కాంగ్రెస్ మన రాష్ట్రంలో కనిపించిన పరిస్థితి లేదు. అదే విధంగా గత ప్రభుత్వంలో నూట యాభై ఒక్క స్థానాలతో విచ్చలవిడిగా వ్యవహరిస్తున్న మీ మీద వైసీపీ బై బై వైసీపీ అన్న తర్వాత ప్రజలందరూ కూడా దాన్ని మనసుకు తీసుకొని దాన్ని పార పారదోలని పరిస్థితి అయితే ఉంది.